ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా?
Hey guys, welcome back to new video. This is Warangal BOYZ. ఈరోజు వీడియో ఏంటిదంటే, లాస్ట్ వీడియోలో అబ్బిగాడు కరీంగాడు నూడిల్స్ లా తినుడు తినుడు ఓడిపోయిండు కదా, మళ్ళీ అక్కడికే వచ్చినాము. అబ్బిగాడు కింది పోయిండు నీళ్లు తేయడానికి. ఈరోజు ఏంటిదంటే జాంకాయలు, నిమ్మకాయలును కాకరకాయలు తినిపిద్దాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము. కరీంగానికి ఫోన్ చేసి పిలవాలి. అబ్బిగాన్ని నీళ్లు తెమ్మన్నాము. వాడు రానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది కావచ్చు. ఓకే, ఇప్పుడైతే అబ్బిగాన్ని పిలుద్దాం. దారా ఉంది. వానికి నిమ్మకాయలు ఏం తెలియదు, తెచ్చినామని తెలుసు కానీ అదే వస్తాను అభిగాడు.
అంటే
ఆ, మొన్న ఓడిపోలే నూడిల్స్ లా.
ఆహా, అట్లా పనిష్మెంట్ రివెంజ్ అంటాను.
పనిష్మెంట్ ఏమో మేము అనుకోలే.
సగం. సరే,
ఓకే గాయస్, ఇవే తినాలి.
ఇవే నిమ్మకాయను కాకరకాయ తినాలి. వన్ చెరొక్కటి, అందుకే రెండు తెచ్చు.
చెరొకటి వాడిని పిలుస్తా, కరీంగాన్ని పిలుస్తా.
కర్రీ కలిపిద్దాం.
ఇప్పుడు అది అంత అవసరం.
punishment.
గ్యాస్ ఇవా ఇవైతే తినాలి.
చిన్న నిమ్మకాయలు ఏమన్నా మరి గంత పెద్ద
ఇవి
ఈ జాంకాయలు జాంకాయలు.
నిమ్మకాయలు తెచ్చిర్రు.
ఓకే గాయస్, ఇప్పుడైతే వీడు కూడా వచ్చిండు. ఇక తినిపించడం ఒకటే లేటు. కరీంగానికి బాలు కరీంగానికి ఫోన్ చేసినాము, వాడు వస్తాడు కావచ్చు. హౌస్ అప్పుడు అయింది.
చిన్న అదే
గట్టు తీరా వాడు గిట్టేస్తాడు.
<laughs> రారా గజ్జికుక్క దా.
ఆ,
మనమేనా?
మనం నూడిల్స్ ఏం చేసినా
మొన్న ఓడిపోయింది కదా.
ఆ, అరే పనిష్మెంటా?
ఆ,
ఇవ్వరు
ఏందది?
తినాలరా,
రాలరా. ఈ తాగుల్ని తినుల్ని ఉన్నది.
చాకు తిన్నప్పుడే నాకు డౌట్ కొట్టింది. నేను ఇంతసేపు ఎక్కడ దాచిపెట్టింది మరి?
ఇది కూడా తిన్నాను ఇప్పుడు.
టేబుల్లో ఉంది తినాలి.
జేబుల్నే ఉన్నాయా? చాకు తెమ్మప్పుడే అప్పుడు నాకు డౌట్ కొట్టాయి, కానీ ఎందుకు ఇది అని అనుకుంది.
అంతా వద్దు, ఇంకోసారి తిందాం మళ్ళీ.
ఏ బాబు,
అరే, ఇది ఎట్లా తింటారా వాళ్ళు ఇప్పుడు? గలీజ్గా నాకు అసలు నచ్చదు కాకరకాయ.
నేను వచ్చి- అరే నేను ఉన్నారా మీకు?
నిమ్మకాయ చూడాలి, ఖరాబ్ అయింది అట్లా కాదు, ఇగో మంచి వాసన వస్తుంది.
ఆ వీడియోలో అట్లనే అనిపిస్తుంది, టేస్ట్ చేస్తే తెలుస్తుంది.
మంచి వా- ఇక్కడ కొత్త ఉంది కదా వాసన, మంచి తింటే మంచిదిరా కడుపుకి.
ఏ ఇది తింటారా రా ఇది దీన్ని?
కాకరకాయ తింటే మంచిదిరా, వ్యూవర్స్ చెప్తారు చూడు కాకరకాయ తింటే.
కరీం
ఆల్ the best ఏంటి? ఆల్ the best అంటే అంటే వీడు
నెక్స్ట్ నేనే కానీ
తిల్లు తిల్లు గాలి ఫస్ట్ గాలి. కాకరకాయ తింటరా?
ఇది కాకరకాయ. ఆ, ఇంకోసారి పనిష్మెంట్ వీడియో నెక్స్ట్ టైం ఓడిపోతే అప్పుడు చెప్తా. వీళ్ళకి ఉంటుంది నెక్స్ట్ రివెంజ్.
ఇంకా రివెంజ్ కాదు కానీ ఇంకోసారి ఛాలెంజ్ అయినప్పుడు
ఛాలెంజ్
ఇలా నువ్వు నువ్వు తిని నేను తింటా, ఇంకేంది?
ఇంకోసారి ఛాలెంజ్ అయినప్పుడు
ఏంది మేము ఓడిపోయినావా?
అరే ఓడిపోతే ఏం కాదు ఇక ఇస్మాయిల్.
ఒకటి చెప్ప, ఆ రోజు మీకు రాలే న్యూడిల్స్ తక్కువ వచ్చినాయి, నాకు నువ్వు ఎక్కువ వచ్చినాయి.
పోరా. బాగా ప్లాన్ వేసిండు. బా పట్టుకోరా అబ్బా, పట్టుకో తిలు తిలు గాలి.
అరే
పిండుకోవాలి పిండుకోవాలి.
అది బ- అరే ఛీ.
కాకరకాయ వాడేసి.
అరే గది
అది ఖరాబ్ కాదు అంత. అబ్బా మీరు బాగా ప్లాన్ చేస్తారు.
ఎట్లున్నదా టేస్ట్?
ఖాళీ ఖాళీ అబ్బో.
ఏ గలీజ్ ఖరాబ్ అయింది మాకు చెప్తే నమ్ముతలేరు.
తినరా తినరా అంట,
ఆ వీళ్ళకి లాస్ట్ టేస్ట్ చేపిద్దాం. ఆగు.
టేస్ట్ లేదు.
తెలుస్తలేదు వీళ్ళకి.
అరే వాళ్ళు మింగు
తీయగులా
ఏమంత మంచిగా
I know. అమ్మో అమ్మో, అరే ఏం సైకోగలరా.
ఇగో ఇగో నా తరపు నుంచి గిఫ్ట్. బర్త్డే వస్తాను అభివాన్ని.
అరే నువ్వు తిను ఫస్ట్ కాకరకాయ తినరా. ఏ, కాకరకాయ తినలేదు ఇంకా.
కాకరకాయ
తినుండ్రా తినరా
వాడు తినలే.
తిను తినరా
తినరా.
వద్దురా, గలీజ్గా ఉంటది.
తినరా తిను.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఆ
అవి ఆడదు అవి ఆడదు ఆలోచించుకునేది తింటాడు.
నీళ్ళు నీళ్ళేవి నీళ్ళేవి నీళ్ళేవి.
నీళ్ళ నీళ్ళ
అరే అదు
నీళ్ళు వద్దు
అరే
అరే అరే అరే అరే
నీళ్ళు వద్దు అద్దన్నప్పుడు వద్దు. ఏ ఏమచ్చినా తిను,
మీరు బాగానే ప్లాన్. ఇట్లా తిను, ఆ, ఇట్లా తిను, ఇట్లా తినరా.
అరే ఖరాబే ఉన్నాయి, ఇటున్నా ఇటు కూడా ఉన్నట్టురా.
ఆ, ఇ- ఇటు తిన ఏం కాదు.
అరే ఇటు ఖరాబ్ అయిందండి, ఇటు కూడా ఖరాబ్ అయినట్టే.
నువ్వు తిను.
నువ్వు తినురా.
అరే ఖరాబ్ అయింది. అవు వాని వాని ఫ్రెష్ ఉన్నది. అవు వాని ఫ్రెష్.
గ్యాస్ వీడు అంత ఉంచుతాడు కాకరకాయ పెట్టేస్తాడు.
ఏ గలీజ్గా అంటుడితోనే ఎట్లా అనిపిస్తుంది గలీజ్గా?
కూర వండుకొని అన్న తినొచ్చు కదా.
ఆ?
అవి ఖరాబే ఉన్నాయి ఆడ కూడా.
ఏడ ఖరాబ్ అయింది?
అవి ఖరాబ్ ఉన్నాయి బే.
తినురా.
అరే అది ఖరాబ్ కాదురా.
ఇట్లా అంటే అంటే ఖరాబ్ కాదు ఖరాబ్.
స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి.
వీడియో ఆన్ చేయరా.
గ్యాస్ ఇది కా చిన్నవి ఖరాబ్ అయినాయి అట, పెద్దది తెద్దాం బా.
ఏ
ఆ, తెలిసిందా? ఆగు, ఆ.
రివెంజ్ మీది, మాది కాదు.
అద్దద్దు అద్దద్దు, మేము ఓడిపోలే మేము ఓడిపోలే
పట్టు ఈక్వల్ ఈక్వల్ ఆల్టీ ఈక్వల్ ఈక్వల్ ఆల్టీ. నువ్వు టాటా వచ్చినావు కదా,
మాతో వేరే వేరే ప్లాన్.
తాడు రాలే, మేము ఓడిపోలే గ్యాస్.
అరే
ఏ తినురా
అరే అరే
ఏ నువ్వు తింటే నేను తింటా.
ఎందుకు? ఏ గంట లాగద్దు బే. అరే గంట లాగద్దురా.
టేస్ట్ బాగా
ఏంది
ఓ,
అంత గలీజ్ చేస్తాడు ఇంకా తినరా.
ఓ గలీజ్ అంట, మంచిగా తిన్నాం.
తిన్నాం, అయిపోయింది కదా, మ- మీకు ఇచ్చినాం.
ఆ ఆ చూసిన దోస్తాన అట్లా ఉంటది. ఒక్కళ్ళు తినమంటే ఏ, ఒక్కళ్ళు తినబుద్ధి కాదు, వేరే వాళ్ళకి ఇచ్చి తినాలి. అర్థమైందా? ఇస్మాయిల్ ఖాన్కి నచ్చిందా? తిను. అరే డ్రెస్ ఖరాబ్ అవుతుందిరా.
అనుకున్నా.
అబ్బా మిస్ అయిండ్రా.
నిమ్మకాయ స్నానం, వాటర్ ఇడితేరా.
సో గలీజ్ చేస్తాను మొత్తం.
అరే ఇప్పుడే నీరా వాటర్.
ఇప్పుడు ఇక వాడైతే ఏ నోరంత మంచిగా లేదు చూడు.
అరే
నాకెందుకు పోసిల్లు?
అరే
మళ్ళీ అది ఈక్వల్ అది తీసుకోరా.
నాకెందుకు పోసిల్లు?
అరే మొత్తం ఇద్దరు పునిష్మెంట్ ఒకరు తీసుకోవద్దు, ఇద్దరు ఇద్దరు తీసుకోవాలి, మొత్తం తీసుకోవాలి ఇద్దరు.
మళ్ళీ మళ్ళీ పోతారే.
ఇదెక్కడ? అరే ఎవరు వారి వీడు రోతగాడే ఉన్నాడు. ఛీ!
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు, ఛీ!
కాకరకాయ అందరు పోతుంది.
కాకరకాయ టేస్ట్ కూడా వస్తుంది నీళ్ళు తాగుతా అంటే.
తర్వాత
ఓ లొల్లి లడ్డు.
చీ అన్నాడు.
ఆ,
చేయి పెట్టి కోసిండు లేడు.
గ్యాస్ ఇగో వాడు చేయి కోసుకున్నాడు. అవును రా.
నీళ్ళే నీళ్ళే కొంచెం.
ఓకే గాయస్, రివెంజ్ వీడియో అయితే అయిపోయింది. వీళ్ళిద్దరు అయితే తిన్నారు. రియాక్షన్ చేయి
రివెంజ్ కాదడ్డు పని.
అరే ఆ ఫోటో
పునిష్మెంట్.
మంచిగా గుర్తు అమ్మికి ఫోటోలే.
ప్రాంక్.